హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, కస్తూర్బా పాఠశాలలో 30 మంది విద్యార్థులకు విద్యుత్ షాకు, పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక విజయనగరం జిల్లాలోని గుర్లా మండలం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో పెను ప్రమాదం తప్పింది. పాఠశాల విద్యార్థులు సుమారు 30 మందికి విద్యుత్ షాకు తగలడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. ఈ ఘటనతో అప్రమత్తమైన పాఠశాల ఉపాధ్యాయులు, స్థానిక అధికారులు గాయపడిన విద్యార్థులను చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన పాఠశాల గోడకు ఆనుకొని ఉన్న విద్యుత్ స్తంభం నుంచి ఒక విద్యుత్ వైరు తెగిపడటం లేదా గోడకు ఆనుకొని ఉన్న క్లాస్ రూమ్లో షార్ట్ సర్క్యూట్ సంభవించటం కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లు సమాచారం. ఇక ప్రమాదం జరిగిన సమయంలో సుమారు 30 మంది విద్యార్థులు ఆ గోడను పట్టుకొని ఉండడంతో వారికి ఏకకాలంలో కరెంటు షాక్ తగిలింది. విద్యుత్ షాకుకు గురైన విద్యార్థులను వెంటనే అధికారులు ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గురైన విద్యార్థులలో సుమారు 5గురి పరిస్థితి కొంచెం తీవ్రంగా ఉండటంతో వారిని మెరుగైన చికిత్స కోసం విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొందరిని నెల్లిమర్లలోనే జీహెచ్ఎంసీకి తరలించి చికిత్స అందిస్తున్నారు. సమాచారం అందుకున్న విద్యుత్ శాఖ, విద్యాశాఖ అధికారులు హుటాహుటిన పాఠశాలకు చేరుకొని ప్రమాదానికి దారితీసిన ఖచ్చితమైన కారణాలపై విచారణ చేపట్టారు.